వచ్చారు ఇక్కడికి. సో ఇప్పుడు స్టేజ్ మీదకి పాప కూడా రాబోతుంది.
టుడే ఈ ప్రోమో చూసాక నా ఫీలింగ్ ఎప్పుడు డెలివరీ అయింది, పాపనా బాబునా? ఎందుకంటే కొన్ని రోజుల ముందే ప్రెగ్నెన్సీ న్యూస్ ని కూడా నైన్త్ మంత్ లో షేర్ చేసుకున్న jordar sujatha సడన్ గా సుడిగాలి సుధీర్ హోస్ట్ చేస్తున్న family స్టార్ షోలో కనిపించి అందరిని సర్ప్రైజ్ చేసింది సుజాత. ఎందుకంటే తను డెలివరీ అయిన విషయం కానీ బేబీ బాయా బేబీ గర్లా అనే సంతోషాన్ని కానీ ఎక్కడ షేర్ చేసుకోలేదు ఈ జబర్దస్త్ కపుల్. ప్రెగ్నెన్సీ న్యూస్ ని కూడా సీమంతం టైంలో తన యూట్యూబ్ ఛానల్లో ఎమోషనల్ అవుతూ తనకి పిల్లలంటే ఇష్టమని, అమ్మ అనే పిలుపు కోసం చాలా వెయిట్ చేస్తున్నా అంటూ వెయిట్ చేసింది సుజాత. అలాంటిది ఇప్పుడు షోలో కనిపించేసరికి అందరూ షాక్ అయ్యారు. బాబా పాప చెప్పండి అక్క కమెంట్స్ కూడా పెడుతున్నారు. బట్ ప్రోమోలో మాత్రం సుడిగాలి సుధీర్ సుజాత గురించి మాట్లాడుతూ ఒక అమ్మకి కూతురుగా, ఒక వ్యక్తికి భార్యగా, now you're a mom of a kid, mother వచ్చింది ఇక్కడికి, ఇప్పుడు పాప కూడా రాబోతుంది అంటూ సుధీర్ సుజాతకి సర్ప్రైజ్ ఇచ్చాడు. అంతో ఇంతో ఆడియన్స్ ని సర్ప్రైజ్ లో పెడుతూ ప్రోమో అయితే ఎండ్ అయింది. So Jabardasth Rakesh and Jordar Sujatha direct గా షేర్ చేసుకోకపోయినా సుధీర్ ద్వారా ఈ జంట పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చింది అని తెలిసిపోయింది. ఫైనల్ గా వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం do not forget to subscribe the S R General Talk.